నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. అక్కినేని కుటుంబంలో ఓ వింత పరిణామం జరుగుతుంది. అక్కినేని నాగేశ్వరరావు గారు మినహా ఆయన వారసుల జీవితాల్లో పెళ్లి అనే బంధం విషయంలో ఆటుపోట్లు ఎదురవుతున్నాయి. ఎందుకనో ఏమో కానీ అక్కినేని వారసులకు మొదటి పెళ్లి అస్సలు కలిసి రావటం లేదు. అక్కినేని Nagarjuna గారితో మొదలు పెడితే ఆయన పెద్ద కొడుకు అక్కినేని Naga Chaitanya, చిన్న కొడుకు akkineni akhil వరకు ముగ్గురికి మొదటి పెళ్లి అచ్చి రాలేదు. ఈ తండ్రి కొడుకుల జీవితాల్లో పదే పదే సేమ్ సీన్ రిపీట్ అవుతూ వస్తుంది. సినిమాల్లోనే ఇలాంటివి జరుగుతుంటాయి అనుకుంటే నిజ జీవితంలోనూ తండ్రి కొడుకులకు ఒకే సమస్య పదే పదే రిపీట్ అవటం అనేది నిజంగానే ఓ వింత పరిణామంగానే చెప్పుకోవాలి. తండ్రి Nagarjuna గారేమో ఆరేళ్ల పాటు కాపురం చేసిన తర్వాత మొదటి భార్యకు విడాకులు ఇచ్చారు. ఆ తర్వాత రెండో పెళ్లి చేసుకుని హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తున్నారు. ఆ తర్వాత పెద్ద కొడుకు Naga Chaitanya ఏమో ఏళ్ల తరబడి ప్రేమించి మరీ పెద్దలను ఒప్పించి మరీ సమంతను ప్రేమ పెళ్లి చేసుకుని మరీ కేవలం నాలుగేళ్లు మాత్రమే కాపురం చేసి ఆ తర్వాత విడాకుల వరకు వెళ్ళాడు. ఇప్పుడు తాజాగా రెండో పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇక Nagarjuna గారి ముద్దుల కొడుకు, చిన్న కొడుకు అయిన akkineni akhil విషయంలో అయితే ఓ షాకింగ్ పరిణామమే జరిగింది. తండ్రి ఏమో ఆరేళ్ల కాపురం తర్వాత విడాకులు తీసుకుంటే, అన్నేమో నాలుగేళ్ల కాపురం తర్వాత విడాకులు తీసుకుంటే, అఖిలేమో సగం పెళ్లి తర్వాత, అంటే పెళ్లి అనే బంధం అసలు పూర్తి అవ్వకుండానే ఆ పెళ్లి కాస్త పెటాకులు అయిపోయింది. ఆ బాధతోనే కొన్నాళ్ళు గడిపినా ఆ తర్వాత zainab ravdjee అనే అమ్మాయి అతని జీవితంలోకి రావడంతో లైఫ్ చేంజ్ అయిపోతుంది. తాజాగా ఆమెతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. అతి త్వరలోనే ఆమెతో కలిసి హ్యాపీగా లైఫ్ను లీడ్ చేయడానికి రెడీగా ఉన్నాడు. అసలు ఈ తండ్రి కొడుకులకే ఎందుకు ఇలా జరుగుతుంది? ముప్పై నాలుగేళ్ల క్రితం Nagarjuna గారు విడాకులు ఇచ్చినప్పుడు అసలేం జరిగింది? అదే సమయంలో మూడేళ్ల క్రితం Naga Chaitanya సమంతకు ఎందుకు విడాకులు ఇచ్చాడు? అదే సమయంలో akkineni akhil విషయంలో అసలు తప్పు ఎవరిది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా Nagarjuna గారి మొదటి పెళ్లి ఎందుకు విడాకుల వరకు వెళ్ళిందన్న వివరాలను చెప్పుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో విక్రమ్ సినిమాతో హీరోగా Nagarjuna తన సినీ కెరీర్ను మొదలుపెట్టారు. దీనికి సరిగ్గా రెండేళ్ల ముందు అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో దగ్గుబాటి లక్ష్మి గారిని పెళ్లి చేసుకున్నారు. ఆమె ఎవరో కాదు, రామానాయుడు కుమార్తె విక్టరీ వెంకటేష్, నిర్మాత సురేష్ బాబుల సోదరి. నిజానికి రామానాయుడు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు మంచి స్నేహితులు. ఆ స్నేహబంధాన్ని బంధుత్వంగా మార్చుకోవాలని నాగేశ్వరరావు గారు, రామానాయుడు గారు భావించారు. ఆ భావనలో నుంచి పుట్టిందే Nagarjuna దగ్గుబాటి లక్ష్మి పెళ్లి ప్రపోజల్. ఈ పెళ్లిని మొదట్లో అందరూ స్వాగతించారు. రెండు కుటుంబాలు కూడా చాలా చాలా హ్యాపీ. Nagarjuna కూడా మొదట్లో భార్యతో చాలా సన్నిహితంగా ఉండేవారు. పెళ్ళైన రెండేళ్లకే ఆ దంపతులకు Naga Chaitanya పుట్టాడు. ఆ తర్వాత సినిమాల్లోకి Nagarjuna ఎంట్రీ ఇచ్చాడు. సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత Nagarjuna ఆలోచనలు మారిపోయాయి. సినిమా వాళ్ళ జీవితాలు, వాళ్ళ లైఫ్ స్టైల్ అన్నీ కూడా Nagarjuna గారిని ప్రభావితం చేశాయి. అదే సమయంలో సినిమా షూటింగ్ల నిమిత్తం వేరువేరు ప్రాంతాలకు వెళ్లడం, నెలల తరబడి ఇంటి ముఖం చూడకపోవడంతో భార్య లక్ష్మిలో కాస్త అసహనం మొదలైంది.
భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అపోహలు, విభేదాలు వచ్చినా అటు రామానాయుడు ఇటు అక్కినేని నాగేశ్వరరావు గారు ఇద్దరికీ సర్ది చెప్పేవాళ్ళు. Nagarjuna ది సినిమా లైఫ్, ఇటు లక్ష్మిది భిన్నమైన వ్యక్తిత్వం. భార్య అభిప్రాయాలకు భర్త విలువ ఇవ్వాలన్న పంతం, భర్తతో సరదాగా హ్యాపీగా గడపాలని ఆమెకు ఉండేది. కానీ సినిమాల వల్ల అది కుదిరేదే కాదు. అలా కలహాలు అపోహలతో సాగుతున్న వారి జీవిత ప్రయాణంలోకి అమల రాకతో ఓ సమాధానం లభించిందని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో వచ్చిన కిరాయిదాదా సినిమాతో అక్కినేని Nagarjuna తో మొదటిసారిగా అమల నటించింది. ఆ తర్వాత వరుసగా Nagarjuna తో పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. అదే సమయంలో అమలతో Nagarjuna ప్రేమలో పడ్డాడు. వారిద్దరి వ్యవహారం గురించి ఇంట్లో తెలిసింది. దీంతో లక్ష్మి గారు అగ్గిబరాట అయ్యారు. ఆ విషయమై ఇరు కుటుంబాల మధ్య చాలా విభేదాలు చోటు చేసుకున్నాయి. మొత్తానికి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో లక్ష్మి గారికి Nagarjuna విడాకులు ఇచ్చాడు. విడాకుల తర్వాత ఇరు కుటుంబాలు చాలా కాలం వరకు మాట్లాడుకోలేదు. అంతకుముందు Nagarjuna తో సురేష్ ప్రొడక్షన్లో చాలా సినిమాలు వచ్చాయి. కానీ విడాకుల తర్వాత మాత్రం అక్కినేని కుటుంబంతో రామానాయుడు కుటుంబం సినిమాలు తీయలేదు. పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో అమలను Nagarjuna రెండో పెళ్లి చేసుకున్నాడు. పెళ్లికి ముందే Nagarjuna పెట్టిన కండిషన్ వల్ల అమల తన సినీ కెరీర్కు దూరమైంది. రెండో పెళ్లి తర్వాత Nagarjuna గారి వైవాహిక జీవితం సాఫీగానే సాగింది. బయట ఎన్ని వ్యవహారాలున్నా కూడా వాటిని బయటే ఉంచాలనుకుంటా, ఇంటి వరకు తీసుకురాలేదనుకుంటా. అందుకే వారి వైవాహిక జీవితంలో కలహాలు మాత్రం ఇప్పటి వరకు రాలేదు. ఇక Naga Chaitanya సమంత విషయంలోకి వద్దాం. రెండు వేల పదిహేడో సంవత్సరం అక్టోబర్ ఏడో తారీఖున సమంత Naga Chaitanya వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అటు హిందూ సాంప్రదాయంతో పాటు క్రైస్తవ మతాచారం ప్రకారం కూడా పెళ్లి జరిగింది. రెండు వేల పదిహేడులో వాళ్ళ పెళ్లి జరిగితే కనీసం నాలుగేళ్లు కూడా నిండకుండానే వారి పెళ్లి పెటాకులైంది. మేమిద్దరం ఒకే గదిలో ఉంటే ఆ గదిలో కత్తులు లేకుండా చూసుకోవాలి అంటూ సమంత ఇటీవల కొన్ని ఇంటర్వ్యూల్లో వ్యాఖ్యానించింది. అంటే Naga Chaitanya పై చంపేంత పగ పెంచుకున్నట్టు అర్థమవుతుంది. ఒకప్పుడు Naga Chaitanya అంటే పడిచిచ్చిన ఆమె పెళ్లి తర్వాత నాలుగేళ్లు కూడా గడవకముందే ఆ ప్రేమ స్థానంలో పగలు పెరిగాయి. అసలు ఇద్దరి మధ్య విభేదాలకు, శత్రుత్వానికి అసలు కారణం ఏమిటన్నది మాత్రం ఇప్పటికీ కూడా ఎవరూ కూడా బయటకు చెప్పలేదు. ఇటు అక్కినేని ఫ్యామిలీ కానీ అటు సమంత కానీ ఎప్పుడూ కూడా ఈ కారణం వల్ల విడిపోతున్నాం అని ఎక్కడా చెప్పలేదు. మీడియా మాత్రం ఇదే కారణం కావచ్చు, అదే కారణం కావచ్చు అంటూ వార్తలను రాసుకోవడం తప్పితే నిర్దిష్ట కారణం అంటూ ఏదీ ప్రకటించలేదు. ఈ మధ్యనే సమంత పిల్లల గురించి కామెంట్స్ చేసింది. తల్లిని కావాలని నాకు ఉందంటూ ప్రకటించింది. సిటాడెల్ వెబ్ సిరీస్లో నేను ఓ పాపకు తల్లిగా నటించా. అది నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. నిజ జీవితంలో ఎప్పుడు తల్లిని అవుతానా అని ఎదురు చూస్తున్నా. తల్లిని కావాలని నేను ఎప్పుడూ అనుకుంటూనే ఉంటాను. ఇప్పుడు అనుకోవటం మరీ ఆలస్యమని నేను అనుకోవటం లేదు అంటూ ఆ వెబ్ సిరీస్ ప్రమోషనల్ ఇంటర్వ్యూల్లో సమంత వ్యాఖ్యానించింది. సమంత Naga Chaitanya విడిపోవడానికి పిల్లలు అనే అంశమే కారణమని ఓ సినీ సెలబ్రిటీ చేసిన కామెంట్స్ అప్పట్లో పెద్ద కలకలమే రేపాయి. సమంతకు ఒకటికి మూడు సార్లు అబార్షన్లు చేయించారు. సమంతకు తల్లి కావాలని ఉండేది. కానీ కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు ఇప్పుడు పిల్లలు అవసరమా అని అక్కినేని ఫ్యామిలీ ఆమెకు అబార్షన్లు చేయించింది. పిల్లల కోసం సమంత పరితపించింది. పదే పదే అబార్షన్లు చేయించడం నచ్చకే సమంత అక్కినేని నాగ చైతన్యకు విడాకులు ఇచ్చింది. అక్కినేని ఫ్యామిలీకి ఎప్పుడు డబ్బు పిచ్చే. సమంత ఇంకా ఇంకా సంపాదించాలని ఆశించేవారు. ఆ అమ్మాయి పర్సులో ఆమె కనీస అవసరాలకు కూడా డబ్బులు ఉండేవి కావు. ఏం కావాలన్నా కూడా అడిగి తీసుకోవాల్సిందే అంటూ మాధవీలత చేసిన కామెంట్స్ అప్పట్లో చాలా కాంట్రవర్సీని క్రియేట్ చేశాయి. తాజాగా సమంత చేసిన వ్యాఖ్యలను చూస్తే తల్లిని అవ్వాలని ఉందంటూ ఆమె చేసిన మాటలను బట్టి చూస్తే మాధవీలత చేసిన ఆరోపణలు నిజమేనా, సమంత అందుకే విడాకులు ఇచ్చిందా అన్న అనుమానం అయితే వస్తుంది. నిజమేంటో అన్నది మాత్రం ఆ దేవుడికే తెలియాలి, సమంత Naga Chaitanya ఫ్యామిలీలకే తెలియాలి. సమంతతో విడాకుల తర్వాత ఫుల్లుగా సైలెంట్ అయిపోయిన నాగ చైతన్యకు ఓ ప్రైవేట్ ఫంక్షన్లో శోభితా ధూళిపాళ పరిచయమైంది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆగస్టు ఎనిమిదో తారీఖున శోభితతో నాగ చైతన్యకు ఎంగేజ్మెంట్ జరిగింది. ఈ డిసెంబర్ నెలలో నాలుగో తారీఖున వారిద్దరి పెళ్లి జరగబోతుంది. శోభిత తన జీవితంలోకి వచ్చిన తర్వాత తన లైఫే మారిపోయిందని Naga Chaitanya చెప్తున్నాడు. ఏది ఏమైనా ఆమెతో రెండో పెళ్లి తర్వాత అయినా కూడా Naga Chaitanya వైవాహిక జీవితం సాఫీగా సాగిపోవాలని ఆశిద్దాం. ఇక Nagarjuna గారి రెండో కొడుకు akkineni akhil విషయానికి వద్దాం. రెండు వేల పదహారో సంవత్సరం డిసెంబర్ నెలలో అఖిల్కు ప్రముఖ వ్యాపారవేత్త జీవీ కృష్ణారెడ్డి కూతురు శ్రియా భూపాల్కు ఎంగేజ్మెంట్ జరిగింది. రెండు వేల పదిహేడు సంవత్సరంలో పెళ్లి జరుగుతుందని కూడా అక్కినేని కుటుంబం నుంచి ఓ ప్రకటన అప్పట్లోనే వచ్చింది. కానీ పెళ్లి మాత్రం జరగలేదు. కోట్లు ఖర్చు పెట్టి మరీ చేసుకున్న ఎంగేజ్మెంట్ను రద్దు చేసేశారు. సగం పెళ్లితో అర్ధాంతరంగా ఆ కార్యక్రమాన్ని ఆపేశారు. మాకు పెళ్లి వద్దు అని అమ్మాయి తరపు వాళ్లే తెగేసి చెప్పారు. దీనికి కారణాలు బోల్డ్ చెప్తున్నారు. ఏదో ఎయిర్పోర్ట్లో అఖిల్కు శ్రియా భూపాల్కు మధ్య గొడవ జరిగిందని, ఆ గొడవ వల్లే పెళ్లి రద్దయిందని వార్తలు వస్తున్నాయి. కానీ అదెంత నిజమో అన్నది ఎవరికీ తెలియదు. వాస్తవానికి పెద్ద పెద్ద వ్యాపారవేత్తల ఇళ్లలో పెళ్లిళ్ళు కూడా ఓ బిజినెస్ డీల్గా మారిపోతూ ఉంటాయి. అఖిల్ శ్రియా భూపాల్ పెళ్లి ప్రపోజల్ కూడా బిజినెస్ డీల్ లాంటిదే కావచ్చు. కానీ ఆ వ్యాపార లావాదేవీల్లో ఎక్కడో శ్రియా భూపాల్ కుటుంబ సభ్యులకు నష్టం రావడమో లేక వాళ్ళు ఆశించింది రాకపోవటమో జరిగి ఉండవచ్చు. అందుకే ఈ పెళ్లి ముచ్చట అర్ధాంతరంగా ఆగిపోయింది. మొదట్లో అఖిల్ ఈ విషయంలో బాగా అప్సెట్ అయిన మాట వాస్తవమే. అందుకే అతని నుంచి వచ్చే సినిమాల సంఖ్య కూడా బాగా తగ్గిపోయింది. వరుసగా సినిమాలు కూడా ఫ్లాప్లు అయ్యాయి. ఆ తర్వాత క్రమంగా ఆ బాధ నుంచి తేరుకున్న అఖిల్కు జైనాబ్ రవ్దీ పరిచయమైంది. ప్రముఖ వ్యాపారవేత్త జుల్ఫీ రవ్దీ కుమార్తె ఈమె. వేల కోట్ల ఆస్తిపాస్తులున్న ఈ బిజినెస్ టైకూన్కు ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సత్సంబంధాలే ఉన్నాయి. జగన్ సీఎంగా ఉన్నప్పుడు విదేశాల్లోనే ఎక్కువగా ఉండే జుల్ఫీ రవ్దీని సలహాదారుగా కూడా పెట్టుకున్నారు. ప్రభుత్వం తరపున అలవెన్సులు ఇప్పించారు. క్యాబినెట్ హోదాను కూడా కట్టబెట్టారు. సో అంతగా జగన్తో జుల్ఫీ రవ్దీకి సత్సంబంధాలు ఉన్నాయన్నమాట. ఆయన కూతుర్ని ఇప్పుడు అఖిల్ పెళ్లి చేసుకోబోతున్నాడు. మొదటి పెళ్లి అనేది పూర్తిగా జరగకుండానే ఎంగేజ్మెంట్ దగ్గరే అప్పుడు బ్రేకులు పడ్డాయి. ఇప్పుడు ఈ జైనాబ్ రవ్దీతో జరగబోతున్న పెళ్లితో అయినా అఖిల్ వైవాహిక జీవితం సాఫీగా సాగిపోవాలని ఆశిద్దాం. మొత్తానికైతే తండ్రి కొడుకులు ముగ్గురికి కూడా మొదటి పెళ్లి కలిసి రాలేదు. అయితే ఈ విషయంలో తప్పెవరిది అని ఒక్క మాటలో చెప్పుకోవాలంటే లక్ష్మి గారితో పెళ్లి జరిగినా అమల గారితో ప్రేమలో పడటం వల్ల జరిగిన గొడవల వల్లే ముప్పై నాలుగేళ్ల క్రితం Nagarjuna గారికి లక్ష్మి గారికి విడాకులయ్యాయి. సో ఈ విషయంలో Nagarjuna గారిది తప్పని అనుకోవాల్సి ఉంటుంది. ఇక Naga Chaitanya విషయంలో తప్పెవరిది అని మాత్రం ఎవరో తేల్చలేకపోతున్నారు. ఆ భాషల వల్లే సమంత నాగ చైతన్యకు విడాకులు ఇచ్చిందంటూ కొందరు ఆరోపిస్తున్నారు. కానీ అందులో నిజమెంత అన్నది ఎవరికీ తెలియదు.
విడాకుల తర్వాత Naga Chaitanya పద్ధతిగా బుద్ధిగా తన పని తాను చేసుకుంటూ పోతుంటే సమంత మాత్రం అప్పుడప్పుడు కాంట్రవర్సల్ కామెంట్స్ చేస్తూనే ఉంది. నా మాజీకి అనవసరంగా ఖరీదైన గిఫ్టులు ఇచ్చానంటూ ఈ మధ్యనే వ్యాఖ్యానించింది. అంతకుముందు మేమిద్దరం ఒకే గదిలో ఉంటే కత్తులు లేకుండా చూసుకోవాలి అంటూ కూడా కామెంట్ ఉంది. ఇలా అడపాదడపా నాగ చైతన్యను గెలుకుతూనే ఉంది. కానీ చైతు మాత్రం ఈ విషయాల గురించి అసలు రియాక్ట్ అవ్వడం లేదు. మరి ఇద్దరిలో ఎవరిది తప్పు అని అనుకోవాలి? నిజానికి ఈ విడాకుల విషయంలో చైతును సపోర్ట్ చేస్తున్న వారి సంఖ్య ఎక్కువ. అలా అని అసలు నిజమేంటో తెలియకుండా సమంతదే పూర్తిగా తప్పు అని మాత్రం అనడానికి వీల్లేదు. ఇక akkineni akhil విషయంలో మాత్రం పూర్తిగా శ్రియా భూపాల్ ఫ్యామిలీదే తప్పు అని మాత్రం తేల్చి చెప్పవచ్చు. అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ జరిపి ఆ తర్వాత పెళ్లిని రద్దు చేసుకుంటే సెలబ్రిటీలు కాని వాళ్ళ ఫ్యామిలీకి వచ్చే నష్టం ఏమీ ఉండకపోవచ్చు. కానీ అక్కినేని ఫ్యామిలీకి చాలా నష్టం కదా, పరువు మర్యాద ఇష్యూ కదా. సో ఈ విషయంలో మాత్రం అఖిల్ తప్పేమీ లేదని మాత్రం తేల్చి చెప్పవచ్చు. ఏదేమైనా రెండో పెళ్లి తర్వాత Nagarjuna గారు హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తూ ఉన్నారు కదా. అలాగే Naga Chaitanya akhil వైవాహిక జీవితాలు కూడా సాఫీగా సాగిపోవాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి అక్కినేని ఫ్యామిలీలో జరుగుతున్న వింత పరిణామాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.